వనభోజనం ఏంటి అంటే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వండుకొని తినడం ఒక ప్రత్యేకత అన్నట్టు కార్తీక
అంటే ఏంటి? ఆ! కార్తీక మాసంలోనే తింటారా?
ఆ, యా.
ఆహా!
మేము ఇక్కడ ఫస్ట్ టైం కొత్తగా వచ్చినాం, కొత్త ఇల్లు
ఆ!
సో ఇక్కడ అందరం కలిసి ఇక్కడ ఒక రోజు స్పెండ్ చేద్దామని
ఆహా!
అందరం
అంటే ఇక్కడ వంట చేసుకొని తినాలి.
తినాలని తినాలని అందరం కలిసి ఈ కాలనీ వాళ్ళం వచ్చాం.
కాలనీ వాళ్ళందరూ వచ్చారా? ఏంటమ్మా మీ పేరేంటి?
స్వాతి.
మీరందరూ ఒకే కాలనీ వాళ్ళా?
ఆ, జగదాంబ కాలనీ.
మరి ఏం స్పెషల్ చేస్తున్నారమ్మా? Jagadamba colony.
Jagadamba colony.
Special ఏం చేస్తున్నారు?
స్పెషల్ వచ్చేసి సాంబార్,
వెజ్?
సాంబార్,
ఆ!
చిక్కుడుకాయ టమాటా,
పాలకూర,
చిక్కుడుకాయ టమాటా,
పప్పు పాలకూర.
పాలకూర
పప్పు పాలకూర. ఆ! ఇక్కడ దగ్గరేనా జగదాంబ కాలనీ అంతా?
ఇక్కడ పక్కనే.
ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్ అవుతుంది మేము ఇల్లులు కట్టుకొని.
ఆ!
ఇదే ఫస్ట్ టైం
ఫస్ట్ టైం
ఫస్ట్ టైమా ఈ సంవత్సరం?
మాకు ఒకటి ఇదే ఫస్ట్
కార్తీక మాసం సోమవారం
ఫస్ట్ టైము.
టైం.
రావాలని
కార్తీక మాసంలో ఉసిరి
ఊసు చెట్టుకు పూజ చేసి వంట ఇక్కడే చేస్తున్నారు.
చేసినామా. నైవేద్యం వండి పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వంట స్టార్ట్ చేసినాం.
ఆ!
ఓకే.
దానికి
కార్తీక సోమవారం రోజు మహిళలందరం వనభోజనానికి, కార్తీక వనభోజనానికి వచ్చినాం. ఇది నలభయో డివిజను. మరి ఆ ప్లేస్కు మేము అందరం మహిళలందరం కలిసి వచ్చినాం. మరి ఆ కార్తీక మాసం నెలల ఇట్లా వనభోజనానికి వచ్చి భోజనం చేస్తే చాలా మంచిది అంటారు. అందరూ కూడా ఆ దేవుళ్ళు అన్నీ ఆశీర్వదించుతారని మా మహిళలందరూ కూడా ఆశతోటి వచ్చిండ్రు. మరి దేవుడు అందరినీ ఆయుర ఆరోగ్యాలతో ఉంచి మరి అందరినీ కూడా మంచిగా చూడాలని కోరుకుంటూ, ఈ అక్కడ అందరు మహిళలు కూడా ఇట్లనే వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ మా మంకీ ఫుడ్ కోర్టు ప్లేస్లో వాళ్ళందరూ కూడా ఈ వనభోజనానికి రావాలని నేను కోరుకుంటూ, ఇంకా ముందు ముందు అందరూ కూడా ఇట్లనే కట్టుకలిసిగా ఉండి మరి అందరూ కూడా మంచిగా ఇట్లనే వనభోజనాలు రావాలని.
కింద మంచిగా పూజించి దాన్ని కొబ్బరికాయలు గిట్లా కొట్టి బొట్లు గిట్లా పెట్టి ఉసిరి చెట్టు కింద మనం వనభోజనం చేస్తే చాలా మంచిది, మహిళలకంతా మంచిగా జరుగుతుంది అని.